జరిగిన దాన్ని వదిలేశారు అని కూడా చెప్తున్నారు.
ఏది
సింహాచలంలో ఈ మధ్య 50,000.
అతను కూడా వదిలిపెట్టి అరెస్ట్ చేశారు కదా. అప్పుడు ఎవరిని వదిలిపెడతారు? చేయమన్నా చూపిస్తా, ఎవడన్నా చేసి చూపిమని. అందుకే కదా మనం చేశారు వీళ్ళు. ఏది వీళ్ళు చేసిన సారా వ్యాపారం అంతా కూడా చేయడానికే కల్తీ పెట్టారు. ఏమయ్యారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? అక్కడ ఎవరో ఒక అతను తెలుగుదేశాన్ని మేనేజ్ చేసేస్తే, బురద వేసేస్తే నేను కడుక్కుంటానని. కడుక్కునేసే పరిస్థితులు లేవు, ప్రక్షాళన చేసేస్తాం. అదే చేసాం. ఇప్పుడు ఏమనండి, ఇంకొక పక్కన ఏలూరులో ఒక అతను వేరే హెల్త్ ప్రాబ్లం చనిపోతే అతను కూడా నకిలీ మందని 3 రోజులు వాయించి వదిలిపెట్టాం. ఇప్పుడు మాట్లాడుతున్నారా? పాస్టర్ చనిపోతే ఏంటండి, వరుసగా హైదరాబాద్ నుంచి తాగుతూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోతే చంపేశారు అని చెప్పంటే ఎవిడెన్స్ ఇస్తే కూడా మాట్లాడితే వీళ్ళు ఇలాంటి పార్టీ సపోర్ట్ చేస్తే ఏమనాలండి వాళ్ళని? అంటే కరుడు కట్టినటువంటి నేరస్తులు తయారైపోయారు. ఆ నేరాలన్నీ చేసి గవర్నమెంట్ మీద బురదయాలనుకుంటే మాత్రం కుదరదు. నేను అది చెప్పా, నేను మీకు చాలాసార్లు చెప్పాను, రౌడీలతో డీల్ చేసాం చాలా ఈజీ, లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేసాం, ఫ్యాక్షన్స్ వన్ సైడ్ కంట్రోల్ చేసాం. రాజకీయ ముసుగు వేసుకొని నేరాలు చేసి కావాలని హెరాస్ చేస్తానని మాట్లాడితే చాలా సమస్యలు ఉంటాయి. ప్రజలు అర్థం చేసుకోవాలి. నేరం ఎవరు చేసినా అది నేరమే, వాళ్ళకి తప్పకుండా పనిష్ చేస్తాం.
సార్, ఒకప్పుడు నెల్లూరు city చాలా పీస్ఫుల్గా ఉండేది, కానీ ప్రస్తుతం మొత్తం నేరం.
Sir sir sir
నెల్లూరు జిల్లా అనేది చాలా పీస్ఫుల్ సిటీగా ఉండేది జిల్లాగా, ఇప్పుడు అంతా నేరమయంగా మారిపోతుంది.
చాలా బాధేస్తుంది నాకు. Nellore one of the most peaceful district ఒకప్పుడు. రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా సమైక్య Andhra Pradesh లో ఉన్నప్పుడు నెల్లూరుకి ఏ ఎస్పీ అయినా పర్వాలేదు పంపించండి అనేవాడిని. విజయనగరం ఒకటి, నెల్లూరు ఒకటి, అక్కడ నేరాలే చేయరు వాళ్ళు. అలాంటి జిల్లాలో ఈసారి లేడీ డాన్స్ కూడా తయారైపోయారు. హత్యలు కూడా చేసే పరిస్థితికి వచ్చేసారు, హత్యలు చేపించే పరిస్థితికి వచ్చారు, గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చారు. What you say?
sir
అంటే అంత లీనియంట్గా తీసుకొని ప్రశాంతమైన జిల్లాలను కూడా నేరమైన జిల్లాలుగా తయారు చేయగలిగారు. Andhra Pradesh ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రశాంతమైన రాష్ట్రం ఇది. ఎప్పుడూ ఇక్కడ పెద్ద సమస్యలు ఉండేవి కాదు. ఒరిజినల్గా రాయలసీమలో ఫ్యాక్షన్స్ ఉండేటివి, Telangana లో ఏజెన్సీ ఏరియాలో తీవ్ర సమస్య ఉండేది, మిగిలిన ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉండేది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎప్పుడూ చిన్న క్రైమ్ జరిగేది కాదు.
అలాంటి జిల్లాల్లో కూడా ఈ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి వచ్చి అన్నీ కంట్రోల్ అవుతాయి, matter of time.
Sir,
sir, Nellore జిల్లాలోనే పెంచలయ్య అనే వ్యక్తిని గంజాయి మూకలు హత్య చేశారు. దీనికి పెంచలయ్య అనే వ్యక్తిని గంజాయి మూకలు హత్య చేశారు. దీనికి అన్ని పార్టీలు కూడా బంద్ చేశాయి. ఆ ఫ్యామిలీకి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏదన్నా అండగాని ఏదన్నా సహాయం కానీ ఏమన్నా చేస్తారా?
చూద్దాం, నేను చూసి చెప్తాను, ఏదైనా హెల్ప్ చేస్తాను.
Sir, Jagan has made serious allegations. He's saying in the TDP government right now, it looks like how he's comparing you to Joseph Goebbels, basically. He's comparing you to Joseph Goebbels, the chief for the Nazis.
ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? ఫ్యాక్ట్స్ కదా.
He's saying you're playing politics.
అలాంటి వాళ్ళకి ఇవన్నీ గ్లోబల్స్గా కనబడుస్తాయి. రాష్ట్రం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళకందరికీ గ్లోబల్స్గానే కనపడుస్తాయి. దానికి ఎవరేం సమాధానం చెప్పలేరు. This is where ఆ కరెంట్ ఛార్జీలు పెంచకుండా పోవడం కూడా గ్లోబల్ ప్రచారమేనా? నేను కూడా 35,000 కోట్లు వేయాలన్నా అంటే 9,000 కోట్లు కరెంటు వాడకుండా క్యాపిటల్ కాస్ట్ పే చేశారు అని చెప్తే కూడా గ్లోబల్ ప్రచారం. అది తప్పు కదా అది. అదే వేరే దేశంలో అంటే 9,000 కోట్లు public exchequer tax payers money నీది కూడా ఉంది దాంట్లో. మీ వాటా కూడా ఒక పైసానో 2 పైసలో 10 పైసలు ఉంటుంది. ఈ రాష్ట్రంలో మీరు భోజనం చేస్తున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, మీ డబ్బులు కూడా దాంట్లో ఉంది. ఎందుకు పే చేస్తున్నారు? రాజకీయ నాయకుల బాధ్యత లేదా? This is where people has to think.
Sir, గత ప్రభుత్వంలో చూసుకుంటే జిల్లాలు, కొత్త జిల్లాలు ఏర్పాట్లు అయితే చేశారు కానీ కనీసం ఆ జిల్లాల్లో మౌలిక వసతులు కూడా లేని పరిస్థితి చేశారు. దాంతోపాటు కొత్త జిల్లాల కేంద్రాల్లో కూడా అద్భుతమైన వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యాలయాన్ని అయితే కట్టుకోగలిగారు. కానీ ఏర్పాటు జరిగిన జిల్లాల్లో మాత్రం కనీసం అధికారులు కూర్చోవడానికి వసతులు కూడా లేని పరిస్థితి ఉంది. మరి
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకు కూడా అప్పులు కూడా 10 లక్షలు చేసిపోయారు, అప్పు పుట్టకుండా కూడా చేసి వెళ్ళారు. కాబట్టి అన్నీ ఉన్నాయి. వన్ బై వన్ సమస్యల పరిష్కారం చేస్తూ వస్తాం. Proper infrastructure will create over a period of time. Will do everything. It will take some time. అంటే మనం ఎన్ని చెప్పినా కూడా ఓకే, సుపరిపాలన ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, తర్వాత వెల్ఫేర్ ఇస్తున్నాం. అట్ the same time ఇదన్నీ కూడా అవుట్కమ్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది, రెవెన్యూ జనరేట్ కావడానికి. నేను అవే ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. రేపు ఎల్లుండి మళ్ళీ ఫైనాన్స్ కూడా చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది how we are reviving debt స్వాపింగ్ కాకుండా డెట్ రీషెడ్యూలింగ్, అప్పులన్నీ ఇంట్రెస్ట్ రేట్ ఎట్ట తగ్గిస్తున్నాం అన్ని డిపార్ట్మెంట్లో కూడా అవి కూడా చూపిస్తాను మీకు. Last.
Sir, how much debt that was repaid in the last 18 months and how much new debt that was raised?
Then I will give you all the details. It is very transparent. నేను చెప్తున్నా కదా, నేను సూపర్ సిక్స్ ఇవ్వాలి, ఇచ్చాం. డెవలప్మెంట్ చేయాలి, చేస్తున్నాం. కొంత అప్పు తీసుకున్నాం, కొంత రీషెడ్యూల్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ రేట్ కానీ డెట్ రీపేమెంట్ షెడ్యూల్ తగ్గించుకోవడం కానీ జరుగుతుంది. అవన్నీ కూడా ఇస్తాం మీకు.